కౌశికన్న ఇంటి మీదికి అరికెపుడి గాంధీ అచ్చుడు. అట్లెట్లత్తడు అని ఫిర్యాదు చేయనీకి పోయిన కారు పార్టోలను పోలీసోళ్ళు అరెస్ట్ చేసి ఎటో ఎటో దిప్పుడు. దెబ్బకు దెబ్బ అని మళ్ళా అరికెపుడి ఇంటి మీదకి ఓనీకి ప్లాన్ చేసిన కారు పార్టోలను హౌస్ అరెస్టులు చేసుడు. ఎంత ఎపిసోడ్లా కారు పార్టీకి కౌశికన్నకు పెద్ద బలంగున్నది హరీష్ రావు సారే. గా బలానికి ఇప్పుడు కేటీఆర్ అన్న తోడైండు. అమెరికాకే చచ్చిన కేటీఆర్ అన్న ఇవాళ కౌశికన్న తానకు పోయి మైకుల ముంగట మాట్లాడిండు. ఇక మరి ఏం మాట్లాడిండు, ఏంది కథ అనేది పురా గడుచుకొని రాపురిగా. అమెరికాకెంచి ఇయ్యాలనే వచ్చిన కేటీఆర్ అన్న ఇంటికి కూడా పోకుండా డైరెక్ట్ కౌశికన్న ఇంటికే పోయినట్టున్నాడు. ఇల్లంతా కలదిరిగి అంతా చూసిండు. అద్దాలు వలిగినాయి, కోడిగుడ్లు ఇసిరినాయి, రాళ్లతోటి కొట్టినాయి అని చెప్తుంటే పురాగరుసుకున్నాడు. ఇక అటెనకాల మైకుల ముంగటికచ్చి మాట్లాడిండు. రాష్ట్రంలో గింతగానం లొల్లులు పంచాదులు అయితుంటే ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి అచ్చుడే సరిపోతుందని కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
ఇరవై ఇరవై బండ్లు పెట్టుకొని లైవ్ పెట్టుకుంటా ఆడికెళ్ళి ఈడి దాకా పోలీస్ ఎస్కాట్లో వచ్చిరంటే చాతగాని ఒక హోంమంత్రి, చాతగాని ముఖ్యమంత్రి. హోంమంత్రి ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై రెండు సార్లు ఎక్కడు దిగుడు తప్ప పీకిందేమీ లేదు.
ఇక కౌశికన్న అడిగిన ప్రశ్ననే కేటీఆర్ అన్న కూడా అడిగిండు ఇయాల.
రెడ్డి అడిగిన ప్రశ్ననే, ఏ పార్టీలో ఉన్నావు గాంధీ? అసలు మీ పది మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారినరో, ఎవరి ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కండువా కప్పిండో, ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి.
పార్టీ మారిన ఎమ్మెల్యేలు మీకేగా ప్రశ్న, ఏ పార్టీలున్నారు అని కేటీఆర్ అన్న అడుగుతున్నాడు. మరి ఈ పార్టీలనే ఉన్నా అని చెప్తారో లేకపోతే కౌశిక్ అన్న మీదికి పోయినట్టే కేటీఆర్ అన్న మీదికి పోతారో చూడాలే. కానీగా బాబు సార్కెంచి మొదలు పెడితే చాలా మంది సీఎంలతోటి తలవడ్డమని చెప్పుకుంటా రేవంత్ అన్నకు కొత్త పేర్లు పెట్టిండు కేటీఆర్ అన్న.
చంద్రబాబుతో కొట్లాడినాం, రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం, కిరణ్ కుమార్ రెడ్డితోని, రోశయ్య గారితో ఎంతో మందితో తల తలపడ్డాం. నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు, చిట్టినాయుడు నువ్వు చాలా చిన్నోడవు. నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ లో బుల్లబ్బాయి అంటారు నీలాంటి. ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుళ్ళు చాలా మందిని చూసినాం. ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు, ఏం ఇంటికి కూడా వీకలేవు. కానీ
షిట్టినాయుడట, బుల్లబ్బాయట, నీ అవ్వ గమ్మత్తుగున్నాయి పేర్లు. ఇక గా పేర్లు పెట్టుడే కాదు, గిసుంటి ఎన్ని దాడులు చేసినా ఎన్ని కేసులు పెట్టినా కూడా సర్కార్ను ప్రశ్నించుడు ఆపమని రేవంత్ అన్న సర్కారుకు వార్నింగ్ ఇచ్చిండు కేటీఆర్ అన్న.
ఆరు గ్యారంటీలు ఏమైనా అని అడుగుతూనే ఉంటాం. రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని అడుగుతూనే ఉంటాం. తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు, రాష్ట్రంలోని పేద ప్రజల తరపున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం, తప్పకుండా నిన్ను నిలదీస్తూనే ఉంటామని.
గిప్పటికైతే గీ పంచాదొడిచినట్టే అనిపిస్తున్నది గాని మరి చూడాలే కేటీఆర్ అన్న మాటలకు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎసుంటి కౌంటర్లు ఇత్తరో అనేది.